ఏడో వచనం, బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలి కొనిన వారికి ఆహారం దయచేయును. బాధపరచబడిన వారికి న్యాయం తీర్చును. ఏదమ్మా నిన్ను బంధించింది? ఏది నిన్ను బాధ పెడుతుంది? ఏ బంధకంతో నువ్వు ఉన్నావు? ఆకలి కొనిన వారికి ఆహారం ఇచ్చే దేవుడు. ఆత్మీకమైన ఆకలి, ఆర్థికమైనది, ఒకవేళ శారీరకమైనది. అంతేకాకుండా నువ్వు ఏదైతే బాధపరచబడు వారికి, ఏ బాధలో నువ్వు ఉన్నావు, ఏది నిన్ను పీడిస్తున్నది, వ్యాధైనా, పాపమైన, రోగమైన, మనుషుల నిందలైన, ఆర్థిక బంధకాలైన, ఎవరి చేతన బాధింపబడుతున్నావా? ఏ విషయంలోనైనా బాధపడుతున్నావా? ఏ విషయంలో నలిగిపోయావా? ఎందుకు ఈ జీవితం అనుకుంటున్నావా? ప్రభు నీకు ఇస్తున్న వాగ్దానం ఏదంటే, బాధపరచబడిన నిన్ను బాధపరచు వారికి న్యాయము తీర్చే దేవుడు, అంటే విడుదలనిచ్చే దేవుడు. బాధపరచబడిన నీకు న్యాయము చేస్తాను, వేదన నుంచి నీకు న్యాయం, బాధింపబడుతున్న నీకు న్యాయము తీర్చేదను. ఈరోజు వాగ్దానం వింటున్నావా? బాధింపబడుతున్న నీకు న్యాయము తీర్చేదను. కాబట్టి ధైర్యంగా ఉండు. ఈరోజు ప్రభు ఇస్తున్న వాగ్దానం బట్టి ప్రభుని స్తుతించు. తప్పక నీకు విడుదల, తప్పక నీకు న్యాయం, తప్పక నీకు సహాయం దేవుడు అనుగ్రహించబోతుండగా వాగ్దానం అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, రిసీవ్ చేసుకోండి, మంచి కామెంట్స్ పెట్టండి, ప్రభువును స్తుతించండి. మార్నింగ్ ఫైవ్ టు సిక్స్ ఆరాధన పాస్టర్ ప్రవీణ్ యూట్యూబ్ నుండి పాలు పొందండి. ఈవినింగ్ సిక్స్ టు నైన్ పాలు పొందండి. అందరము దేవుని thanks చెప్పి ప్రార్థన చేసుకుంటాం. తండ్రి, ఉదయకాలం ఎంతమంది వాగ్దానంలో పాలు పొందుతున్నారు. రక్షణ లేని వారికి రక్షణ, పాప క్షమాపణ, రోగములతున్న వారికి, వ్యాధులతున్న వారికి యేసు పొందిన గాయముల వలన వారికి స్వస్థత కలుగునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం. అప్పుల భారం నుంచి విడిపించండి నాయన, అనారోగ్యాల నుంచి విడిపించండి. విడిపోయిన కుటుంబాలు కట్టబడాలి. భార్య భర్తల మధ్యలో గొడవలు కొట్లాడుతూ సమాధానం ఉండాలి. తల్లిదండ్రుల మధ్యలో, పిల్లల మధ్యలో సమాధానం, దైవజనుల మధ్యలో, సంఘాల మధ్యలో సమాధానం. అంతేకాక ప్రభా, ఏ కోర్టు కేసు ఉందో విడుదల మీరు దయచేయండి. ఏ యొక్క తండ్రి పిల్లల సమస్య, భర్త సమస్య, భార్య సమస్య విడుదల దయచేయండి. ఎవరైతే త్రాగుడు వ్యసనాలకి బానిసైన వారి గృహంలో ఉంటే వారు విడుదల పొందాలి. ఇదిగో ప్రభా, ఈరోజు ఎవరెవరు ఏ పోరాటం గుండా ప్రయాణం చేస్తున్నారు, ఎవరెవరు ఏ సమస్యల గుండా ప్రయాణం చేస్తున్నారు, ఎవరెవరు ఏ నిందల గుండా ప్రయాణం చేస్తున్నారు, విడిపించండి తండ్రి. చదువుకునే బిడ్డలు, ఎగ్జామ్స్ రాసే బిడ్డలకి సహాయం చేసి మంచి రిజల్ట్ ఇవ్వండి అయ్యా. వివాహం కాని బిడ్డలకు చక్కటి సంబంధాలు ఇవ్వండి. గర్భం లేని వారు గర్భంలో తెరవబడి చక్కటి బిడ్డలు ఇవ్వండి. గర్భిణీ స్త్రీలకు మంచి ప్రసవం దయచేయండి. తండ్రి లేడు, తల్లి లేదని ఏడుస్తున్న బిడ్డలకు న్యాయం తీర్చండి అయ్యా. ఎవరెవరు జాబ్ లేని వారికి జాబ్స్ ఇవ్వండి. ఆర్థికంగా నలిగిన వారు లేవనెత్తండి. సొంత గృహాలు లేని వారికి సొంత గృహాలు ఇవ్వండి. భూ సంబంధమైన బంధకములు ఉంటే తొలగించండి, వారికి న్యాయం చేయండి. అప్పు నాయన ఇతరులకు డబ్బు ఇచ్చి వారి డబ్బు రాకపోతే అటువంటి వారికి నాయన భయం పుట్టించి వారి డబ్బు వారు అందుటకు సహాయం చేయండి. ఈ విధంగా ప్రతి ఒక్కరి సమస్య, ప్రపంచం దేశాలు ఎక్కడి నుంచి మా ప్రియులు చూస్తున్నా వారున్న దేశంలో విడుదల, ఈ దేశంలో విడుదల దయచేయండి. కల్వరి పరిచర్ని, నీ దాసుని, నన్ను, నా కుటుంబాన్ని దీవించండి, నా సంఘాన్ని దీవించండి. ఈరోజు మ్యారేజ్ డే కుటుంబానికి శుభము, దీవెని సంవత్సరం అంతా ఈ వాగ్దానం నెరవేర్చబడాలి నాయన. ఈరోజు బర్త్డే బిడ్డలకు దీవిస్తూ ఈ సంవత్సరం అంతా నెరవేర్చి మీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. Amen, amen, amen.